పాపం jagan కే వేయమంటారు.
హ్మ్.
వీళ్ళు సైకిల్కో కమలానికో లేకపోతే దీనికో గుద్దేసేసి గ్లాస్కో వేసాం jagan కే వేసేసామని చెబుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటిది పోల్ మేనేజ్మెంట్ అంటారు.
అవును.
రెండవది మధ్యాహ్నం ఇప్పుడు 3 టర్మ్స్ చూసుకోవాలి. ఈ ఉదయం 11 ఆ టైంకి పోలింగ్ అయిని చూసుకోవాలి, మన లిస్టు చూసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
చూసుకుని ఎవరెవరు రాలేదు వాళ్ళ ఇళ్ళ దగ్గరికి అర్జెంటుగా వెళ్ళాలి, ఏంది ఇంకా రాలేదనేసి. ఇది ఎవ్వడు పట్టించుకోలే. 11ంటికి ఒకసారి చూస్తారు, 3ంటికి ఒకసారి చూస్తారు, 4ంటికి అర్జెంటుగా అవసరమైతే ఆటోలు వేసి తీసుకురావాలి.
అదే కదా పోల్ మేనేజ్‌మెంట్ అంటే. హ్మ్. హ్మ్. అవును. తీసుకొస్తారు.
ఇది అసలు ఎక్కడ చేశారు పోల్ మేనేజ్మెంట్?
హ్మ్.
ఈసారి టీడీపీ చేసింది పర్ఫెక్ట్గా అది పోల్ మేనేజ్మెంట్.
హ్మ్. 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 హ్మ్.
టీడీపీ చేసింది, జనసేన చేసింది. గోదావరి జిల్లాల్లో కానీ జనసేన పోటీ చేసిన చోట్ల ఈవెన్ టీడీపీ వాళ్ళకి సహకారంగా జనసేన వాళ్ళు చేశారు ఆ పనులు చాలా చోట్ల.
హ్మ్. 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 అవును. అవును.
పోల్ మేనేజ్మెంట్ వాళ్ళు పర్ఫెక్ట్గా చేశారు.
హ్మ్.
వీళ్ళు ఇగోకు పోయారు, మనకు వచ్చేస్తేలే అనేటటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్, 175 175 అనే సిద్ధం సభల సక్సెస్తో అటుకు పోయారు.
హ్మ్. ఓవర్ కాన్ఫిడెన్స్. హ్మ్. ఆ! ముందు నుంచి అదే. హ్మ్.
రెండోది మమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నటువంటిది తెలియాలే మా రుచి ఏంటో.
హ్మ్.
వీళ్ళు ఏమనుకున్నారంటే jagan ఓడిపోవాలని కోరుకోలే, jagan గెలవాలి కానీ మెజార్టీ తగ్గాలి, అప్పుడు తెలిసి వస్తా ఆయనకి ఏ 100 సీట్లు రావాలి, మన నియోజకవర్గంలో ఓడిపోవాలి, మన నియోజకవర్గంలో jagan ఓడిపోతే jaganకి తెలుసుద్ది మనం అందరం లేకపోవడం వల్ల.
హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్. అది. అందరూ అలాగే అనుకున్నారేమో.
అందుకని అందరూ ఉంటున్నారు.
<chuckles> అందుకే మొత్తం పాపం.
అందుకని చివరికి మధ్యలో 5 ఎగిరిపోయింది అనమాట.
హ్మ్. అదే గదా! హ్మ్.
ఇవి అక్కడ జరిగింది. ఇప్పుడు ఇతను రాహుల్ గాంధీ చెప్పే పాయింట్లలో ఒక అతను ఎవరిదో చెప్పాడు 4 రాష్ట్రాల్లో ఓటుందని.
హ్మ్. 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 ఆ!
అతను చెప్పాడు శుభ్రంగా, అయ్యా నేను ముంబై వాడిని, ఇదే నేను ఏదో ఉత్తరప్రదేశ్ వాడిని, ముంబైలో ఉద్యోగం చేశా, తర్వాత అహ్మదాబాద్లో ఉద్యోగం చేశా, ఎక్కడ ఉన్నప్పుడు అక్కడ ఓటు అడిగాను, ఇప్పుడు నేనే ఉన్నా.
అవును. హ్మ్. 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 హ్మ్.